పటాన్‌చెరు పట్టణంలో ఉన్న ప్రభుత్వ అతిథి గృహం ఆవరణలో బీఆర్ఎస్ నాయకులతో మరియు కార్యకర్తలతో దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన 113 డివిజన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్‌చెరువు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పెద్దలు హరీష్ రావు, కేటీఆర్ పిలుపుతో దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే తాను ప్రాణత్యాగం చేశారని నవంబర్ 29, 11,2009 రోజున ఆమరణ నిరాహార దీక్షకు దిగాలని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, వెంకటేష్ గౌడ్, పరమేష్ యాదవ్, నరసింహ, గోవింద్ యాదవ్, నాగరాజు యాదవ్, కటా సునీత, జయశ్రీ, చంద్రకళ, సరళ, హజ్మీరా కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరాల కిందట నవంబర్ 29 నాడు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం మీద ఆ రోజు, ఎందుకంటే 2001 నుంచి 2009 వరకు ఉద్యమాలు చేస్తూ తెలంగాణ ఖచ్చితంగా కావాలి, తెలంగాణ ప్రజలు వెనుకబాటుతనాన్ని గుర్తించి తెలంగాణ వస్తేనే తెలంగాణ ప్రజలకు అన్ని విధాల న్యాయం జరుగుతుందన్న ఏకైక ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు 2009 నవంబర్ 29 నాడు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదం మీద ఆయన నిరాహార దీక్ష పూనుకోవడం జరిగింది. ఆ నిరాహార దీక్ష సందర్భంగానే, ఎందుకంటే ఏ రోజైతే నిరాహార దీక్ష కూర్చున్నాడో ఆ రోజు నుంచి ఒక కేంద్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ఉందో అప్పుడు ఒక ఉలుకు పలుకు లేకుండా ఉన్న కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్కు ఒక గుబులు ఏర్పడ్డది. కేసీఆర్ గారు నిరాహార దీక్ష తీస్తే చాలా ఇబ్బంది అవుతుంది, తెలంగాణ ప్రజలంతా ఉద్యమంలోకి, ఇప్పటికే ఉద్యమం భారీ ఎత్తున ఉవ్వెత్తున లేస్తున్న సమయం లోపల ఈ కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకం కాబట్టి ఏదన్నా కేసీఆర్కు జరిగితే ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశం మీద ఆ రోజు నిజంగా డిసెంబర్ 9 నాడు ప్రకటన కూడా చేయడానికి కారణం, ఏకైక కారణం అంటే దీక్షా దివస్. ఇవాళ మనం ఏదైతే జరుపుకుంటున్నామో ఆ కార్యక్రమం వల్లనే ఆ ప్రభుత్వాలు కూడా దిగొచ్చినాయని తెలియజేస్తూ ఇవాళ పటాన్చెరు సందర్భంగా సంగారెడ్డి జిల్లా లోపల కంది గ్రామం లోపల మా జిల్లా నాయకుల ఆధ్వర్యం లోపల దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం బ్రహ్మాండంగా, ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గం నుంచి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మేము అక్కడ కందికి పోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి మీ
అందరికీ నమస్కారం. నవంబర్ 29 దీక్షా దివస్ అంటే తెలంగాణ చరిత్రలో ఇది ఒక మైలురాయి లాంటి చరిత్రను సృష్టించిన దినం ఇవాళ. ఎందుకంటే తెలంగాణ అనగానే మనందరం కూడా వెనుకబాటుతనమే గుర్తొచ్చేది. ఏది చేసినా కూడా తెలంగాణకు కాకుండా ఫస్ట్ ఆంధ్రాకి పోయేది. ఎంతోమంది నాయకులు సపరేట్ తెలంగాణ కావాలని చెప్పి రాజకీయం చేసి మరి వారి పదవులు పొందిరు. కానీ ఒక్క కేసీఆరే తెలంగాణ బాపులాగా, ఒక గాంధీ, తెలంగాణ గాంధీలాగా తెలంగాణ వచ్చుడో లేకపోతే నేను చచ్చుడో అన్న మంచి నినాదం తీసుకొని ఎట్టి పరిస్థితుల తెలంగాణ వస్తేనే నేను మరి దానికి నేను నిరాహార దీక్ష మానుకుంటా, లేకపోతే మానుకునేది లేదు అన్న ఉద్దేశంతో ఏదైతే తెలంగాణ దివస్ అని ఇలా మేము 16వ సంవత్సరం జరుపుకుంటున్నామో, మరి మేమందరం కూడా నాయకులం అయినామంటే, మరి అదే రకంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కాగలిగిందంటే ఇదంతా కూడా మరి కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కేసీఆర్ గారు మొన్న మేము ఫామ్ హౌస్ పోయినప్పుడు ఒక చిన్న మాట చెప్పారు. ఈ దీక్షా దివస్ సందర్భంగా మాట్లాడుకుంటా డిసెంబర్ 9 రోజు ఆయనకు అర్థమైపోయిందంట, ఇక నాతోటి కాదు ఇవాళ నేను ఇక నా పని అయిపోతుంది ఇవాళ అని చెప్పి ఆయనకు అంతరాత్మ చెప్తుంది కదా. ప్రొఫెసర్ జయశంకర్ గారిని పిలుచుకొని, అంటే ఇవాళ నేను అది గుర్తు చేయాలి, ఎందుకంటే వారు చెప్పిన మాట మీ అందరి ద్వారా మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ప్రొఫెసర్ జయశంకర్ గారిని పిలుచుకొని, మరి జయశంకర్ గారు నా పని అయిపోయేటట్టుంది, కానీ నాకు ఇవాళ నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఇవాళ మనకు ఏదో ఒక ప్రకటన అయితే వెలువడుతుంది అని చెప్పి నాకు ఒక సిక్స్త్ సెన్స్ చెప్తుంది. మరి పటాన్చెరు లోకల్ బాడీ.